నీవైతే ప్రార్థన తర్వాత చేద్దాం, ఎక్కడ పోతుంది ప్రార్థన చేద్దాం, ఇప్పుడు పని అయిపోని, ఇప్పుడు ఇదైపోని, అదైపోని అని చెప్పి ప్రార్థనకు పోస్ట్ పోన్ చేస్తావు, పోస్ట్ చేస్తావు నువ్వు ప్రార్థనకు. వేకున లేవగానే మొదట నీ పనులే నీకు ఆలస్యం అవ్వకూడదని చెప్పి పనులు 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 అంటూ పనులు చేసుకుని ప్రార్థన మానేస్తావు. అలా చేయటాన్ని బట్టియే, అలా ఉండటాన్ని బట్టియే నీలో ఆత్మీయత అనేది కనబడటం లేదు. వేకువ ప్రార్థన యొక్క ప్రతిఫలాన్ని నీవు అనుభవించటం లేదు. వేకువ ప్రార్థన చేసేవారు చురుకుగా ఉంటారు, వారు బలహీనముగా ఉన్న బలవంతులుగా కనబడతారు. వేకువ జామున ప్రార్థన చేసే వారి యొక్క జీవితాలు పరిమళిస్తూ ఉంటాయి. వారు ఏది చేసినా కానీ వాటికి దేవుడు సఫలత ఇచ్చి నడిపిస్తాడు. ఆమేన్. విఫలత అనేది దేవుడు ఆ ప్రార్థనకు వేకువజామున చేసేటువంటి ప్రార్థనకు ఏమాత్రము కూడా విఫలత అనేది రాదు. కారణము వేకువజామునే నిద్ర మానుకొని, ఆ నిద్ర వేకువజామునే విపరీతమైన నిద్ర, ఇంకా చలికాలం ఇంకా ఎక్కువ నిద్ర, ఆ నిద్రను మానుకొని దేవుని ఎదుట ఎవరైతే మోకాళ్ళుండి నిలబడి ప్రార్థన చేస్తారో, ఎవరైతే మోకాళ్ళు వేసి వేకువజామునే దేవుని స్తుతి చేస్తారో వారు తమ నిద్రను మానుకొని, వారి పనులు మానుకొని, ఎన్ని పనులను విడిచిపెట్టి వేకువజామునే లేచిన ఆ ప్రార్థన దేవుడు చూసి వారిని దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఫలింప చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది అయితే వేకువన లేవగానే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి గుడ్ మార్నింగ్ my dear, ఫ్రెండ్స్కి అయితే how are you friend, good morning, ఆ good morning, what about you, ఏం చేస్తున్నావు ఈరోజు, ఏం చేయాలనుకుంటున్నావు? ఉదయం లేచిన వెంటనే మొబైల్లో చాట్ చేయాలి, చాట్ చేయడం, ఇన్స్టాగ్రామ్ చూడడం, షేర్ చాట్ చూడడం, యూట్యూబ్ రీల్స్ చూడడం, అది కాదు పద్ధతి. లేచిన వెంటనే కొత్త రోజు ఇచ్చిన దేవునికి నూతనమైన స్తుతులు చెల్లించాలి. ఆమేన్.